రాజకీయ పార్టీలు వాళ్ళను ప్రశ్నిస్తున్నటువంటి సమూహాల మీద ఎక్కువగా ట్రోల్ జరుగుతుంది. మనం అనుకుంటున్నాం ఇక్కడ గట్టి చట్టాలు వస్తే బాగుంటాయి, చట్టాలను అమలు చేసే ప్రభుత్వాలే ఇవాళ ఇవాళ ట్రోల్లు చేస్తున్నాయి. ఈ ట్రోలుకు వ్యతిరేకంగా మనం ఎంత ప్రయత్నం చేసినప్పటికీ నిలబడ్డప్పటికీ ఈ రాజ్యము అటువైపు, ఈ పోలీసు వ్యవస్థ కూడా అటువైపు నిలబడుతుంది, ట్రోల్ చేసే ముఠాల వైపు నిలబడుతుందన్నది మనం గమనంలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను ఒక ఉదాహరణ చెప్తాను. హైదరాబాద్లో తులసి మీద ట్రోల్ జరిగినప్పుడు పోలీసులను ఆశ్రయించినప్పుడు, పోలీసులను అంటేనే మనకు భద్రత కల్పించాల్సినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి మూల సూత్రం ప్రకారం ప్రజల్ని రక్షించాల్సినటువంటి పోలీసు వ్యవస్థ, పోలీసుల దగ్గరికి వస్తే వెళ్ళినప్పుడు నీకెందుకమ్మా ఇవన్నీ వీడియోలు తీయడము అని మాట్లాడుతున్నారంటేనే అటువైపు రాజ్యం ఉందన్నది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ ఫ్యాసిస్టు మతతత్వ ఏవైతే ఫోర్సెస్ ఉన్నాయో దేశవ్యాప్తంగా, వీళ్ళు వచ్చిన తర్వాత ఈ ప్రజా సమూహాల మీద, ప్రజల కోసం ఆలోచించే రచయితల మీద, ప్రజల కోసం మాట్లాడే వ్యక్తుల మీద ఈ ట్రోల్ చేసి భయపెట్టించి వీళ్ళని ఆపడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. నిజంగా తెలుగు సమాజంలో మనకు తెలిసినంత మేరకు ఇవాళ ఈ పదిహేను మంది మీకు మేము సవాలుగా నిలుస్తున్నాము, మేం భయపడము, మా కథనాలను విస్తృతంగా మేము ప్రచారం చేస్తాము అని భయపడకుండా ఇవాళ కథనాలు రాశారంటేనే దాన్ని అభినందించాల్సిన అవసరం ఉంది. ఇవాళ కేవలం మహిళల పట్లనే కాదు, ఇవాళ ప్రచురణకర్తల పట్ల కూడా ఇలాంటి ట్రోల్స్ జరుగుతున్నాయి. కశ్మీర్లో నూట డెబ్బై మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసినప్పుడు నిజంగా ఆ ముస్లిం సమూహ సమూహాలకు అండగా ఉండాలి అని ఇట్లా సమూహ ప్రజలకు అండగా నిలబడినటువంటి వాళ్ళు పుస్తకాలు తెస్తుంటే మేము కూడా ఆ కశ్మీర్ నుంచి వచ్చిన సాహిత్యాన్ని ప్రచురించినప్పుడు తెలుగు సమాజానికి ప్ర పరిచయం చేయాలి, కశ్మీర్లో జరుగుతున్న వాస్తవాలేంటి ఇక్కడ తెలుగు సమాజానికి పరిచయం చేయాలని అనుకున్నప్పుడు మేము నాలుగైదు పుస్తకాలు తీసుకొచ్చినప్పుడు కూడా ఆ కశ్మీర్ నుంచి కూడా ఆ రచయితల్ని హైదరాబాద్కు బషరత్ పీర్ లాంటి వాళ్ళని తీసుకొచ్చినప్పుడు గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్లల్లో బూతులు తిట్టడం, నువ్వు కశ్మీరీకి పుట్టినావురా, అని ఈ రకంగా మాట్లాడడము, మా దానికి కూడా మేము సున్నితంగానే జవాబులు చెప్పాము. నువ్వు మాట్లాడే అవకాశం కల్పిస్తాం, ఇక్కడ రా వేదిక మీదకి, మేము మాట్లాడిన తర్వాత అవకాశం కల్పిస్తామంటే ఎవ్వరు కూడా తోక ముడుచుకొని పోయారు. అదేవిధంగా కశ్మీరీ అంశాన్ని ప్రస్తావిస్తూ అరుంధతి రాయ్ గారు రాసిన పుస్తకం ధ్వంసమైన స్వప్నము, అందులో ఆమె ఇక్కడ ఆవిష్కరిస్తున్నప్పుడు ఆమె కశ్మీర్ మీద మాట్లాడిన దాని మీద ఇక్కడికి వచ్చి అభ్యంతరం తెలపడానికి వచ్చారు. కిక్కిరిసిపోయినటువంటి జనం నిజంగా ఆ మూకలు లోపలికి వస్తే వాళ్ళు బతుకుతారో చస్తారో ఆ పరిస్థితుల్లో పోలీసులే వాళ్ళని మెట్టి నాయనా మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని ఇట్లా కేవలము నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ సమాజంలో ప్రజల పక్షాన నిలబడి రాజ్యాన్ని ప్రశ్నించే శక్తులన్నిటి మీద కూడా ఏంటంటే ఈ ప్రభుత్వము రూపొందించినటువంటి, ఈ ప్రభుత్వం కనుసన్నుల్లో నడుస్తున్నటువంటి ఈ మూకదాడులు, ఈ ట్రోలింగ్లు జరుగుతూనే ఉంటాయి. దీనికి సమాధానము ఎదురు నిలబడి మనమందరము రామ్మోహన్ గారు చెప్పినట్టు విశాలమైనటువంటి ప్రాతిపదిక మీద ఒక వేదిక మీదకి వచ్చి ఇలాంటి మూకదాడులు, ట్రోలింగ్కి వ్యతిరేకించినప్పుడు మాత్రమే మనం దీన్ని అడ్డుకోగలుగుతామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రరవేకి ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.